Welcome to Manjeera TV.
Telugu Desam party అధినేత చంద్రబాబు ఢిల్లీలో బీజేపీ పెద్దల వద్ద మంతనాలు జరుగుతున్నా ప్రయోజనం లేకుండా పోయిందని వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. నేడు విజయవాడ కృష్ణలంకలో పర్యటించిన ఆయన మీడియాతో మాట్లాడారు. అమిత్ షా, జేపీ నడ్డా ఎప్పుడు పిలుస్తారా అంటూ చంద్రబాబు వారి ఇళ్ల వద్ద ఎదురు చూస్తున్నారని అన్నారు. పొత్తులు రాష్ట్రం కోసం అడిగారా లేక స్వలాభం కోసం అడిగారా ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ఎప్పుడు పిలుస్తారా అమిత్ షా గారు, నడ్డా గారు ఎప్పుడు పిలుస్తారా అని చెప్పని వెయిటింగ్. ఒకళ్ళేమో ఒకళ్ళు ఎంపీ ఇంట్లో, ఇంకొకళ్ళేమో హోటల్లో. నువ్వు రాజీ పడుతున్నావా? నీ పార్టీ జనసేన పార్టీతో కలిసినా మీకు దిక్కు లేదు కాబట్టి వాళ్ళని దేహి అని చెప్పి అడుగుతున్నావా? లేకపోతే ఆయన ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి నీకు హామీ ఇచ్చారా? ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా అమిత్ షా అన్నా లేకపోతే నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడు బాత్రూంలో ఒక రెడీగా ఉంటారు, ఏం జరుగుతుందో రెండో రోజు పేపర్లో వేస్తాను, ఆంధ్రజ్యోతి పేపర్లో, ఈనాడు పేపర్లో. మరి ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? బయటికి రావట్లేదు. చంద్రబాబు ఏం అడిగారు? కేసుల కోసం అడిగారా? లోకేష్ ముఖ్యమంత్రి కోసం అడిగారా? రాష్ట్రం కోసం అడిగారా? లేకపోతే పార్టీ భవిష్యత్తు కోసం అడిగారా? లేకపోతే పార్టీని బీజేపీలో విలీనం చేస్తాం కోసం అడిగారా? ఏం అడిగారని చెప్పని మీరు జనాలు సమాధానం చెప్పాలి. మా నాయకుడు.